నమస్తే, నేను Roja. Welcome to special show. కొత్త మార్పులు మొదలు పెట్టబోతున్న వేళ పెను విషాదం చోటు చేసుకుంది. దేవదేవుణ్ణి దర్శించుకుని తరించిపోదామని ఆరాటపడితే జీవితమే అంధకారంగా మారిపోయింది. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని తిరుమలలో చోటు చేసుకున్న ఘటనతో హైందవ భక్తజనం తీవ్రంగా కలత చెందింది. స్వామివారి దర్శనానికి వెళ్లి విగత జీవులుగా మారిన వారి కుటుంబాల్లో తీరని శోకమే మిగిలింది. అసలు వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత ఏంటి? అందుకోసం సాధారణంగా జరిగే ఏర్పాట్లేంటి? భక్తులు ఒక్కసారిగా ఎందుకొచ్చారు? అధికారులు చేసిన తప్పిదమేంటి? అమాయకులైన భక్తుల అగచాట్లేంటి?
శ్రీవారి సన్నిధిలో భక్తుల ఆర్తనాదాలు. వైకుంఠవాసుడి దర్శనానికి వెళ్లి విగత జీవులైన భక్తులు. ఇంతకీ తప్పెవరిది? తప్పించుకునేది ఎవరు? వైకుంఠవాసుని దర్శించుకునేందుకు దేశవ్యాప్తంగా భక్తులంతా తిరుమలకు పోటెత్తారు. ఎందుకంటే తిరుమలను సాక్షాత్తు కలియుగ వైకుంఠంగా, శ్రీనివాసుడిని కలియుగ దైవంగా హిందువులు భావిస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని వీలైనంత ముందుగానే భక్తులంతా తిరుమలకు చేరుకున్నారు. భక్తుల దురదృష్టమో లేక అధికారుల నిర్లక్ష్యమో గాని ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకొని తిరుమలకు చేరుకుంటే అడుగడుగునా అవాంతరాలు ఎదురవుతూనే ఉన్నాయి. సామాన్య భక్తులకు అవమానాలు జరుగుతూనే ఉన్నాయి. ఆఖరుకు ప్రాణాలు కూడా పోయే రోజులు వచ్చాయా అన్న వ్యాఖ్యలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. బుధవారం రాత్రి క్యూలైన్లలో వేచి ఉన్న భక్తులు శ్రీవారి దర్శన టోకెన్లు తీసుకునే క్రమంలో అప్పటికే గంటల తరబడి వేచి ఉండడం, ఆ తరువాత ఆలయ సిబ్బంది కంప్యూటర్ల పనితీరును పరిశీలించేందుకు రావడంతో ఇక టోకెన్లు జారీ చేస్తారనే భావన వారిలో కలిగి ముందుకు కదిలారు అంటున్నారు. ఈ క్రమంలో తొక్కిసలాట జరిగిందని తేల్చారు. అయితే అప్పటికే పెద్ద సంఖ్యలో పోటెత్తిన భక్తులను ఒకే ప్రదేశంలో ఉంచడం, అక్కడ కూడా తీవ్రమైన ఒత్తిడికి గురవడంతో ఓ మహిళ తనను బయటకు పంపించాలని వేడుకునే క్రమంలో పోలీసులు గేటు తెరిచారంటున్నారు. అయితే ఆ గేటు తెరిచింది భక్తురాలిని బయటకు పంపించేందుకే తప్ప టోకెన్లు ఇవ్వడానికి కాదన్న విషయాన్ని భక్తులు గ్రహించలేకపోయారో లేదా సహనం ఓపిక నశించి గేటు ద్వారా ముందుకు వెళ్లిపోవాలని భావించారో తెలీదు, కానీ ఒకేసారి పొలోమని భక్తులంతా ముందుకు తోసుకొచ్చారు. దీంతో తొక్కిసలాట జరిగిపోయింది.
వెనుక నుంచి దాదాపు 2000కు పైగా మంది భక్తులు తోసుకొస్తుంటే అప్పటికే శక్తి సహనం కోల్పోయి ఉన్న మహిళలు ఆ గుంపు కాళ్ల కింద పడి నలిగిపోయారు. తమ కాళ్ల కింద తమలాంటి భక్తులు, దూర ప్రాంతాల నుంచి వచ్చిన శ్రీవారి ఆప్తులు ఉన్నారన్న విషయం కూడా వెనుక నుంచి వస్తున్న భక్తుల గుంపు గ్రహించలేకపోయారు. ఫలితంగా శ్రీవారి భక్తుల కాళ్ల కింద పడిపోయి ఆరుగురు చనిపోయారు. ఆ ఆరుగురిలో ఐదుగురు మహిళలే కావడం మరింత విషాదంగా మారింది. 40 మందికి పైగా భక్తులు క్షతగాత్రులు అయ్యారు. వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉందంటున్నారు. అలాంటి వారికి చికిత్స అందిస్తున్నారు. ఇక భక్తుల విజువల్స్ చూస్తేనే తెలుస్తుంది, తోసుకొస్తున్న భక్తులు తమ కాళ్ల కింద నలుగుతున్న అమాయకులైన భక్తుల విషయాన్ని అసలే మాత్రం గ్రహించలేకపోవడం అందర్నీ ఆలోచింపజేస్తుంది. తిరుమలలో జరిగిన తొక్కిసలాటలో టీటీడీ పాలక మండలి నిర్లక్ష్యం మరోసారి హైలైట్ అవుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుమలను సందర్శించి ఈవో జె శ్యామలరావు, కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్లతో పాటు ఇతర సిబ్బంది మీద ఫైర్ అయ్యారు. భక్తుల సంఖ్యను అసలు ఊహించలేకపోయారా? ఏర్పాట్ల గురించి ఎందుకు పట్టించుకోలేదు? టెక్నాలజీని ఎందుకు ఉపయోగించుకోలేదు? వాట్సాప్ గ్రూపుల ద్వారా డ్యూటీలో ఉండే సిబ్బందికి కింది స్థాయికి తగు సూచనలు జారీ చేసేలా ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారంటూ క్లాస్ పీకారు. దీంతో చంద్రబాబు వెర్షన్ సాక్షిగా టీటీడీ వైఫల్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది అంటున్నారు.
నాకు అది కాదు, నాకు అడిగింది నేను చెప్పాలి ఎందుకు జరిగింది. You to answer, no excuses here afterwards.
5 ఓ క్లాక్కే 5 ఓ క్లాక్కే తీసుకోమని చెప్పాం సార్.
నేను అడిగింది ఏమంటే మీ క్లియర్ అన్ని దగ్గర టికెట్ టోకన్స్ ఇచ్చాను, ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు? You to answer that. ఒకటి చెప్తున్నా, పద్ధతి ప్రకారం పనిచేసి నేర్చుకోండి. బాధ్యత తీసుకున్నప్పుడు బాధ్యత నెరవేర్చాలి. మీరంతా తమాషా అనుకోవద్దు.
భారీ సంఖ్యలో భక్తులు పోటెత్తినప్పుడు పలుచోట్ల ఇలాంటి దుర్ఘటనలు జరిగాయి. కానీ టీటీడీ చరిత్రలో ఇటువంటి దుర్ఘటన జరిగిన దాఖలాలు లేవు. భక్తులను సినిమా టికెట్ల కోసం విడిచిపెట్టినట్లుగా ఒక్కసారిగా వదిలేశారని ప్రత్యక్షంగా చూసిన పోలీసులే చెబుతుండడం వైఫల్యానికి పరాకాష్ఠగా మారింది. వైకుంఠ ద్వార దర్శనానికి ప్రతి ఏటా లక్షలాది మంది భక్తులు తరలి వస్తుంటారు. భక్తుల క్రౌడ్కి తగినట్టుగా వైకుంఠ ద్వార దర్శనాన్ని గత ప్రభుత్వం 10 రోజుల పాటు పెంచుతూ నిర్ణయించింది. ఇప్పుడు కూడా వైకుంఠ ద్వార దర్శనానికి 10 రోజుల పాటు ఏర్పాట్లు చేశారు. అయితే 10 రోజుల ఏర్పాట్లు ఏ స్థాయిలో ఉన్నా ఏకాదశి రోజున చేసుకునే దర్శనానికి భక్తులు అధిక ప్రయారిటీ ఇవ్వడం, అందుకోసం భక్తులు కూడా పెద్ద సంఖ్యలో టోకెన్ల కోసం వెయిట్ చేయడం, ఆ విషయాన్ని టీటీడీ అంచనా వేయలేదా అన్న సందేహాలకు తావిస్తోంది. టీటీడీకి చైర్మన్, పెద్ద సంఖ్యలో సభ్యులు, ఈవో, జేఈఓ వంటి అనేక మంది ఇతర సీనియర్ అధికారులు ఉన్నారు. మరోవైపు శ్రీవారి బ్రహ్మోత్సవాల సమయంలోనూ కూడా రానంత మంది వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని ఉత్తర ద్వార దర్శనానికి వస్తుంటారు. ఈ విషయం టీటీడీ సిబ్బందికి బాగా తెలుసు. మరి ఎందుకు ఏర్పాట్లలో నిర్లక్ష్యం వహించారన్నది ఓ పట్టాన అంతుపట్టడం లేదంటున్నాయి విపక్షాలు. టీటీడీ అధికారులు 1-2 చోట్ల చూసి వెళ్లిపోయారే తప్ప భక్తుల రద్దీకి అనుగుణంగా చర్యలు తీసుకోవడంలో నిర్లక్ష్యం వహించారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. భక్తుల రాకను అంచనా వేసి టికెట్ల పంపిణీ అన్ని జిల్లాలలో అమలు చేసి ఉంటే ఇలాంటి పరిస్థితి ఎదురయ్యేది కాదంటున్నారు భక్తులు. ఒక్కో జిల్లాకు కొన్ని టోకెన్లు కేటాయించి స్థానికంగానే ఇచ్చి ఉంటే ఇంతటి దారుణం జరిగేది కాదంటున్నారు. ఏటేటా భక్తుల సంఖ్య పెరుగుతుందని, అదనంగా ఆదాయం కూడా వస్తోందని గొప్పగా చెప్పుకునే టీటీడీ పెద్దలు మరి భక్తుల సౌకర్యం కోసం ఏర్పాట్ల స్థాయిని పెంచడంలో ఎందుకు వెనకబడ్డారు? తాను బాధ్యతలు చేపట్టగానే హిందూ ఆలయాలను ప్రక్షాళన చేస్తానని, అన్యమతస్థులైన ఉద్యోగులను తొలగిస్తామని చెప్పిన చైర్మన్ బిఆర్ నాయుడు హిందువుల మనోభావాలను గుర్తించరన్న పేరు తెచ్చుకున్నారు. మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ బోర్డు కోసం గొంతెత్తుతున్నారు. ఈ క్రమంలో ఏ డిమాండ్ అయితే ప్రభుత్వ పెద్దలు వినిపించారో వారి హయాంలోనే తీవ్రమైన విషాద ఘటన చోటు చేసుకోవడం విమర్శలకు తావిస్తోంది.